జై శ్రీ సోమనాథ్ పార్ట్ పంతొమ్మిది. శంకర్ని ఆదేశం వినిపించేటప్పుడు సర్వజ్ఞుని ముఖంలోంచి తేజం ఉట్టిపడింది. కన్నుల్లో కెంపుల కాంతి నిండింది. వెళ్ళు, వెళ్ళి ఎంతవరకు గోగా వంశంలో ఒక్కడైనా జీవించి ఉంటాడో అంతవరకు సుల్తాన్ని తరిమి కొట్టమని చెప్పు. ఎక్కడ దొరికితే అక్కడ ఆ దేవ విద్వేష ప్రాణాలను హరించమని కూడా చెప్పు. సోమనాథుని ఆదేశం ఇది. సూర్యచంద్రుల కాంతులున్నంత వరకు గోగా చౌహాన్ వంశపు కీర్తి చంద్రికలు శాశ్వతమై వెలుగొందుతాయని కైలాసుడు అనుగ్రహించినట్లు చెప్పు. సజ్జనుడు సర్వజ్ఞుని పాదాలకు నమస్కరిస్తూ పరమేశ్వరుని ఆదేశాన్ని అందుకున్నాడు. కంపిత స్వరంతో తేజం ఒలికే చూపులతో, స్వామి, మీరు నిశ్చింతంగా ఉండండి. గోగోరాణా ఇరవై మంది పుత్రులు, నలభై ఆరుగురు పౌత్రులు, నూట ముగ్గురు ప్రపౌత్రులు పరమేశ్వరుని ఆనతనందుకొని యుద్ధానికి కటిక బద్దులై ఉన్నారు. మమ్మల్ని కాదని ముందుకు రావడానికి ఆ మ్లేచ్ఛునికి గుండెలున్నాయా? ధన్యుడువయ్యా చౌహాన్, వెళ్ళు, వెళ్ళి పరమేశ్వరుని ఆదేశాన్ని గోగోరాణాకు వినిపించు. బ్రతుకుంటే పదిహేను రోజుల్లో చేరుకుంటా. తమరు మా సామంతుని కనిపెట్టి ఉండండి. నాన్న, సామంతుని ధ్వనిలో అవమానం దుఃఖం కట్టలు తెంచుకుంది. సోమనాథుని ఆజ్ఞ పాలించే హక్కు గోగారాణా సంతానాల్లో అందరికీ సమానంగా ఉంది. నేను నవలనుడు కాదు, నేను నీ వెంట వస్తాను. సర్వజ్ఞుడు సామంతుని వెన్ను తెరిచి, శభాష్, చౌహాన్ల పౌరుషాన్ని నిలబెట్టావు, మరి ఇక్కడ నీ అవసరం ఉంటే అని ప్రశ్నించాడు. సామంతుని ముఖంలో దిగులు కనిపించింది. స్వామి, ఇక్కడ రాజపుత్రులు ఇక్కడే ఉంటారు కదా, అవసరమున్నా గోగో దుర్గా చౌహాన్ అక్కడే ప్రాణాలు అర్పిస్తాడు. నేను వెళ్తాను. సర్వజ్ఞుని ఉత్సాహస్ఫోరకమైన హాస్యం అందరికీ స్ఫూర్తినిస్తున్నది. సజ్జన, నీ కుమారునిలో గోగారాణా ప్రతాపం ఉట్టిపడుతున్నది. ఇతన్ని కూడా తీసుకుని వెళ్ళు. ఎంతవరకు ఇలాంటి చౌహాన్ వంశీయులు ఉంటారో అంతవరకు ధర్మమే జయిస్తుంది. సామంతుడు కృతజ్ఞతాపూర్వకంగా సర్వజ్ఞుని చరణాలకు నమస్కరించాడు.
సర్వజ్ఞుడు అతన్ని ఎత్తి హృదయానికి హత్తుకున్నాడు. ఇక వెళ్ళిరా నాయనా, గోబ్రాహ్మణ ధర్మాలను విధ్వంసం చేసేవాళ్ళు నీకెదురు నిలవగలుగుతారా? వెళ్ళి విజయశ్రీని చేపట్టు. స్వామి, ఎక్కడ దొరికితే అక్కడ ఆ మ్లేచ్ఛుణ్ణి తలనరికి శ్రీ సోమనాథునికి సమర్పిస్తాం. వెళ్ళండి, వెళ్ళండి, విజయాన్ని సాధించండి. శివరాశి, వీరి ప్రయాణానికి ఏర్పాట్లు చేయి. మఠంలో ఉన్న మంచి ఒంటెల్నిచ్చి పంపు. మీరు దిగులు పడకండి గురుదేవా. ఈ ఎడారి బాటలు ఇతరులను విసిగిస్తాయి కానీ మమ్మల్ని ఏమీ చేయలేవు. నాకది తెలియదంటావా? సజ్జన సామంతుడు సర్వజ్ఞునికి నమస్కరించారు. వెళ్తూ వెళ్తూ సామంతుడు చోళ వైపు చూచాడు. చోళ ప్రశంసాముగ్ధ నేత్రాలతో చూస్తోంది. ఆ కన్నుల్లో సందేశం కనిపించింది. సామంతునికి ఆ సందేశంలో అతనిలో వీరత్వాన్ని ప్రేరేపిస్తున్నట్టు అనిపించింది. సర్వజ్ఞుడి ఈ విషయం గమనించలేకపోలేదు. సజ్జన, వెళ్ళేటప్పుడు నీవు నీ కొడుకు సోమనాథుని దర్శనం చేసుకుని వెళ్ళండి. అక్కడ చోళ మీకు ప్రసాదం ఇస్తుంది. సశేషం. వీక్షకులకు వినతి, ఈ కంటెంట్ కానీ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే ఈ కంటెంట్ని పది మందికి షేర్ చేయండి.